అంటే మన దగ్గర విద్య ఉంటే డబ్బు లేకపోయినా అదే వచ్చేస్తుంది. వాళ్ళు చాలామంది ముందుకు వస్తున్నారు. చదువుకునే పిల్లలు ఉంటే చదివించడానికి, మనం అవ్వాలనుకున్న ఎలాంటి స్టడీస్ అయినా ముందుకు వెళ్ళడానికి ముందుకు వచ్చి ప్రోత్సాహం ఇస్తున్నారు. అంటే నీ పని ఏంటి? ఓన్లీ మంచిగా చదువుకుంటాం డెఫినెట్గా ప్రతి ఒక్కరు. అలాగే విశ్వకవి యొక్క సపోర్ట్ కూడా ఇక ప్రతి విషయంలో నీకు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి కూడా అన్ని విషయాల్లో మాకు సాధ్యమైనంత వరకు మేము చేస్తాము. అదేవిధంగా ఇక్కడ మనం వాళ్ళ బ్లెస్సింగ్సే కాకుండా నీకు ఇది ప్రోత్సాహంగా అందజేసిన నరసింహరావు గారికి, సత్యప్రసాద్ గారికి, అలాగే ఇలాంటి పిల్లలు మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఐడియల్గా ఉండాలని తన మీడియా ద్వారా నేను రెగ్యులర్గా వాచ్ చేస్తాను సార్. మీరు ఐడియా ఉన్నారు కానీ పర్సనల్గా నాకు తెలియదు sir. This is the first time.
Thank you.
Thank you sir for coming.
Thank you ma'am.
Media ద్వారా మీరు కూడా చక్కటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, ఎంకరేజ్ చేయడం చూస్తున్నాను నేను.
Thank you.
డెఫినెట్గా ఫోర్ న్యూస్ అని పెడతాను ప్రతిరోజు, నా దాంట్లో ఉంటుంది, ఏదో ఒకటి చూస్తూ ఉంటాను.
Thank you.
Okay sir.
Thank you.
Thank you very much.